కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ శృణిపాశం కఠినస్తనభరనమ్రం కైవల్యానందకందమవలంబే. ఇందులో ఈ కైవల్యానందకందం ఏమిటో చెప్పుకుంటాము అనుకున్నాం మనం. కైవల్యమనే ఆనందాన్ని ఇక్కడ మూకకవి కందం దుంపతో పోల్చాడు. అమ్మవారు కైవల్యమనే ఆనందానికి మూలమైన దుంప. ఆ మూలం, ఆ వేళ్ళు, ఆ దుంప అది ఉంటే కదా పైన పిలకలో మొలకలో ఏదైనా వచ్చేది. అంచేత మనం నిజమైన ఆనందాన్ని పొందదలుచుకుంటే అమ్మవారి పాదాలు ఆశ్రయించాలి. ఈ లౌకికమైన విషయాల్లో మనకు ఆనందం దొరుకుతుంది అనుకోవడం భ్రమ. మనకు అందరికీ అనుభవాల్లో ఉన్న విషయమే. ఎంత గొప్ప ఆనందమైనా అది కొద్ది నిమిషాలు, కొద్ది గంటలు, మహా అయితే కొద్ది రోజులు. రోజులు అనడం కూడా భ్రమే. ఈ రోజుల్లో మళ్ళీ దుఃఖాలు అనుభవిస్తున్నాం, దాని గురించిన ఇబ్బందులు పడుతున్నాం, దాని గురించిన ఒత్తిడి, ఆందోళన అన్నీ ఉన్నాయి. ఈ ఆందోళన 60 నిమిషాలును, సుఖమేమో 3 నిమిషాలు. అందుకే నిజమైనటువంటి ఆనందాలకి మూలమైన దుంప అమ్మవారు మాత్రమే. అటువంటి కైవల్యానంద కందం అవలంబి, అటువంటి ఆనంద కందమునే నేను అవలంబిస్తున్నాను, ఆశ్రయిస్తున్నాను అన్నాడు. శివుడు ఎప్పుడూ ఈ కైవల్యానందంలో ఉంటాడు కాబట్టే ఆయన శిరస్సు మీద ఓ దుంప మొలిచిందట, అది ఆనందకందమే. సంస్కృతంలో కావ్యమీమాంస అని ఒక అలంకార శాస్త్రం ఉంది. మహానుభావుడు రాజశేఖరుడు దాన్ని రచించాడు, విద్వత్కవి. ఆయన ఇంకో రకంగా అంటాడు. ఎందుకంటే శివుని శిరస్సు మీద ఈ చంద్రుడు అనే తెల్లటి దుంపోడు కనపడుతోందట. ఏవో చిన్న చిన్న పిలకల్లాగా తెల్లటి పాములు ఇలాగా అక్కడక్కడ తిరుగుతాయి, చిన్న చిన్న పిల్ల పాములు. ఆయన మరి నాగాభరణుడు కదా, ఆ పిల్ల పాములు తిరుగుతున్నాయట. అవి చూడగానే వచ్చింది ఆ కవికి ఆలోచన. ఒక కవిది ఈ ఆలోచన, రాజశేఖర కవిది ఇంకొక ఆలోచన. ఈ కవిత్వాలన్నీ కలిపితేనే మన మనస్సు అమ్మవారి పాదాల యందు లగ్నం అవుతుంది. ఊరికే అలా చూస్తూ ఉంటే ఉండదు. మీరు చాలాసార్లు చూస్తూ ఉండండి, పక్కకి వెళ్ళిపోతూ ఉండదు. చూపు అక్కడే ఉంటుంది, మనస్సు ఉండదు. మనస్సు నిలబడాలంటే ఈ పద్యాలు మారాలి, భావాలు మారాలి, గ్రంథాలు మారాలి, సమయాలు కూడా మారాలి. ఒకే సమయం అనుకోకల, సమయం మార్చినా ఏం పర్వాలేదు, మరి ఏదైనా మనస్సు కుదరడమే ముఖ్యం. ఆయన చూడండి ఎంత చక్కగా చెబుతున్నాడు. జయంతి ధవళవ్యాళాస్యంభోర్జుటావలంబినక, జయంతి ధవళవ్యాళాస్యంభోర్జుటావలంబినక గళద్గంగాంబు సంసిక్త, గళద్గంగాంబు సంసిక్త చంద్రకందాంకురాయివ.
శివుని శిరస్సు మీద ఆ మెల్లమెల్లగా తిరుగుతున్న పిల్లపాములకి నమస్కారం అన్నాడు. అవి జయించునుగాక అన్నాడు, వాటికి స్వస్తి అన్నాడు. అవన్నీ ఎలా ఉన్నాయట? శంభోర్ జూటావలంబిన, శివుని జటాజూటాన్ని అవలంబించుకుని వేలాడుతూ ఉన్నాయే వాటికి నమస్కారం అన్నాడు. అవి జయించునుగాక అన్నాడు. అవి ఏమిటండి అవి అంటే గళద్గంగాంబు సంసిక్త చంద్రకందాంకురాయివ, చంద్రుడనే దుంపలోంచి మొలిచిన మొలకల్లా ఉన్నాయన్నాడు. ఎందుకంటే పిల్లపాములన్నీ ఇంతంత ఇంతంత ఉంటాయి, చంద్రుడు తెల్లగా ఉన్నాడు, అవి కూడా తెల్లపాములు. అందుకని ఈ తెల్లపాములన్నీ ఆ తెల్లని చంద్రుడు అనేటువంటి దుంపలోంచి వచ్చి ఉంటాయి, వాటికి జయమెగురుగాక. మరి తెల్లని చంద్రుడు అనేది దుంప అయితే ఆ దుంపలోంచి ఈ పాములు అనేవి మొలకలుగా వచ్చి ఉంటే దుంపలోంచి మొలకలు రావాలంటే నీళ్లు చల్లాలి కదా. నీళ్ళు ఎవరు చల్లారండి అంటే శివుడి నెత్తి మీద నీళ్ళకి లోటు ఏమిటండి, పాలక లోటు కానీ.